హలో అండి అందరికీ. రీసెంట్గా టీడీపీ పార్టీకి జీవీ రెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. ఆయన రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, ఏదైతే ఫైబర్ నెట్కి సంబంధించిన చైర్మన్ దినేష్ కుమార్తో ఈయనకు వచ్చిన విభేదాలు, ముఖ్యంగా ఫైబర్ నెట్ యొక్క సమర్థతను పెంచాలి, దాంట్లో అవినీతిని కట్టడి చేసి ప్రభుత్వానికి లాభాలు తీసుకురావాలి అని చెప్పేసి ఏదైతే జీవీ రెడ్డి ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. కాకపోతే అక్కడున్న ఎవరైతే అధికారి ఉంటారు కదా, ఆయన మాత్రం ఈ యొక్క ప్రక్షాళనకి సహకరించకపోగా ఫైబర్ నెట్ని నష్టాల్లో పడేసేందుకు ప్రయత్నాలు జరిగింది. ఒక రకంగా ఆయన రాజద్రోహం చేశారు అని చెప్పేసి ఎవరైతే జీవీ రెడ్డి ఉన్నారు కదా, ఆయన సంచలనమైన ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క అంశంలో టీడీపీ పార్టీ పెద్దలు జీవీ రెడ్డిని హెచ్చరించారు. ఏంటంటే, మీరు ఏదైనా ఉంటే ముందు మా సమక్షంలో, అంటే మీడియాకి చెప్పకుండా ముందు మంత్రుల సమక్షంలో కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కానీ చెప్పి ఈ యొక్క ఇష్యూని సాల్వ్ చేసుకోవాలే కానీ మీరు ఈ స్థాయిలో మీడియాకి చెప్పడం వల్ల ప్రభుత్వం యొక్క పనితీరు మీద, ప్రభుత్వం యొక్క సమర్థత మీద తప్పుడు భావనలు ప్రజల్లోకి వెళ్తే అలాగే వైసీపీ పార్టీకి కూడా ఒక ఆయుధాన్ని ఇచ్చినట్లు అవుతుంది అని చెప్పేసి ఎవరైతే జీవీ రెడ్డి గారు ప్రభుత్వానికి మంచి చేయాలి, ప్రభుత్వానికి లాభం తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నించిన జీవీ రెడ్డి గారి మీదే టీడీపీ పార్టీకి సంబంధించిన పెద్దలు సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకా మంత్రి సంబంధిత శాఖ మంత్రులు కానీ కొంచెం సీరియస్ కావడం జరిగింది. అయితే ఈ యొక్క అంశంలో జీవీ రెడ్డి గారు ఆయన ఇబ్బంది పడి రాజీనామా చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఇష్యూలో వైసీపీ పార్టీ కొన్ని ప్రధాన ఆరోపణలు అయితే టీడీపీ పార్టీ ముందు ఉంచిందనమాట. ఏంటి అంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం ఏదైతే ఇప్పుడున్న రెడ్డి సామాజిక వర్గం ఏపీలో డెబ్బై శాతం పైగా వైసీపీకి కాకుండా టీడీపీ పార్టీకి పనిచేసినారు. ఎందుకంటే వైసీపీ పార్టీలో తమకు న్యాయం జరగలేదు, టీడీపీ పార్టీలో ఉన్న న్యాయం జరుగుతుందని చెప్పేసి దాదాపు డెబ్బై శాతం మంది టీడీపీ పార్టీకి ఓటు వేయడం జరిగింది, వైసీపీ కాదని. కాకపోతే తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత జీవీ రెడ్డి గారు మనందరికీ తెలుసు, ఆయన గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేయడం జరిగింది. ఆ స్థాయి విమర్శలు చేసిన వ్యక్తికి ఫైబర్ నెట్ పదవి ఇచ్చి సరిగ్గా పని చేయాలి, అవినీతిని కట్టడి చేయాలి, సరైన రీతిలో ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ప్రయత్నిస్తే ఆయన మీదే తప్పు తెలిసి ఆయన పార్టీ నుంచి విడిపోయేలాగా ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి ముఖ్యంగా వైసీపీ పార్టీ ఆరోపిస్తుంది. ముఖ్యంగా చూసారు కదా, డెబ్బై శాతం మంది ఓట్లేసిన రెడ్డి సమాజ వర్గానికి టీడీపీ పార్టీ ఇచ్చే గౌరవం ఇది అని చెప్పేసి వైసీపీ పార్టీ ఆరోపణలు చేస్తుంది. పార్టీ గెలవడానికి పనిచేశారు జీవీ రెడ్డి గారు, మనందరికీ తెలుసు, మీడియాలలో ఆయన వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ప్రతిసారి కూడా ఆయన గళాన్ని అయితే వినిపించడం జరిగింది. ఆ స్థాయిలో పనిచేసిన వ్యక్తికి మినిమం నాలుగు నెలలకు కాకుండా ఆయన మీద తప్పు తెలిసి ఆయన్ని పార్టీ నుంచి వీడిపోయేలాగా చాలా అవమానకర రీతిలో పార్టీ నుంచి పంపించారు అని చెప్పేసి వైసీపీ పార్టీ తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తూ ఉంది. ముఖ్యంగా చూసారు కదా, ఇతర సామాజిక వర్గాలకి టీడీపీ పార్టీ ఇచ్చే గౌరవం ఇది అని చెప్పేసి వైసీపీ పార్టీ అలాగే వైసీపీ పార్టీ నేతలు టీడీపీ పార్టీ మీద విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ యొక్క అంశం మీద జీవీ రెడ్డి గారు ఎలా స్పందిస్తారు, టీడీపీ పార్టీ ఎలా స్పందిస్తుందని. ఏదేమైనా కానీ ఏపీ రాజకీయాల్లో ఈ యొక్క అంశం అనేది చాలా ఆసక్తిగా నెలకొండటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.